నిర్మల్ జిల్లా కడెం మండలంలోని కవ్వాల్ టైగర్ జోన్ బాధితుల సమస్యలపై ప్రభుత్వ యంత్రాంగం స్పందించింది. నిర్వాసితుల అవస్థలపై టీవీ నైన్ వరుస కథనాలతో జిల్లా కలెక్టర్, డీఎఫ్ఓ పునరావాస గ్రామాలను సందర్శించారు. కొత్త ముదిపడ గ్రామానికి వెళ్లిన కలెక్టర్, డీఎఫ్ఓ సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. మొదటి ప్యాకేజీ పదిహేను లక్షల రూపాయలను లబ్ధిదారులకు అందజేస్తామని, రెండో ప్యాకేజీ కింద రెండున్నర ఎకరాల సాగు భూమి ఇస్తామని చెప్పారు. ఇక పునరావాస కుటుంబాలకు వ్యవసాయ భూమి ప్యాకేజ్ వన్ అందలేదంటూ టీవీ నైన్ తో గోడు వెళ్లబోసుకున్నారు కవ్వాల్ టైగర్ జోన్ బాధితులు. దాంతో పునరావాస గ్రామాల గోసను టీవీ నైన్ వరుస కథనాలు ప్రసారం చేసింది. టీవీ నైన్ కథనాలకు స్పందించిన కలెక్టర్, డీఎఫ్ఓ మైసంపేట, రాంపూర్ పునరావాస గ్రామాల ప్రజలతో సమావేశమయ్యారు. వారంలోగా పునరావాస ప్యాకేజీలు అందిస్తామని వెల్లడించారు. అటు ప్రభుత్వ యంత్రాంగంలో కదలికతో టీవీ నైన్ కి కృతజ్ఞతలు చెప్పారు కవ్వాల్ టైగర్ జోన్ నిర్వాసితులు. తమ కష్టాలు తీర్చిన టీవీ నైన్ కి రుణపడి ఉంటామన్నారు. టీవీ నైన్ కథనాలతో కలెక్టర్, డీఎఫ్ఓ తమ గ్రామానికి రావడంపై హర్షం వ్యక్తం చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నరేష్ అందిస్తారు. నరేష్,
రెండు వేల పన్నెండులో కవ్వాల్ టైగర్ జోన్కు సంబంధించిన ఏరియాను గుర్తించారు. ఈ టైగర్ జోన్లో అభయారణ్యాన్ని సేవ్ చేస్తూ పులుల రక్షణ కోసం పులులు అభయారణ్యంలోకి వచ్చే విధంగా ఏర్పాటు చేస్తూ నిర్వాసిత ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వీటిని రీలొకేట్ చేయాలంటూ కూడా గతంలోనే తేల్చారు. ఆ ఆ దిశగానే ప్రాజెక్టు పైలట్ ప్రాజెక్టుగా కవ్వాల్ టైగర్ జోన్లో పునరావాస ప్రాంతంగా ఎంచుకొని రెండు గ్రామాలను తరలింపు చేపట్టారు. అందులో భాగంగానే దశాబ్దం తర్వాత పట్టాలెక్కిన ప్రాజెక్టు తెలుగు రాష్ట్రాల్లోనే మొట్టమొదటి ప్రాజెక్టుగా సక్సెస్ అయింది. అందులో భాగంగా మైసంపేట, రాంపూర్ గ్రామాలకు సంబంధించిన ప్రాంతాలను కొత్త మద్దిపడగ కడెం మండలం, నిర్మల్ జిల్లా కడెం మండలంలోని కొత్త మద్దిపడగ గ్రామానికి రీలొకేట్ చేశారు. ఈ ఇక్కడికి నూట నలభై ఎనిమిది కుటుంబాల్లో కేవలం తొంభై ఎనిమిది తొంభై నాలుగు కుటుంబాలు ఇక్కడికి వచ్చి సెటిల్ అయ్యాయి. అయితే ఇందులో రెండు ప్యాకేజీలకు సంబంధించిన విధి విధానాల ప్రకారం వాళ్లకు పునరావాసాన్ని కల్పించారు. మొదటి ప్యాకేజీలో పదిహేను లక్షలు తీసుకుంటామంటూ ఆ నలభై ఎనిమిది కుటుంబాలు అంగీకరించడం, రెండో ప్యాకేజీలో తొంభై నాలుగు కుటుంబాలు తమకు ఇల్లు కావాలి, వ్యవసాయ భూమి కావాలంటూ కోరడంతో ఆ విధంగానే ప్రభుత్వం చర్యలు చేపట్టింది. అయితే పదిహేను లక్షలకు సంబంధించి నలభై ఎనిమిది కుటుంబాలకు ఇప్పటి వరకు అందకపోవడంతో ఆందోళన చెందుతున్నారు. తమ గ్రామాలు ఇప్పటికే కవ్వాల్ టైగర్ జోన్ నుంచి బయటకు వచ్చేసాయి, కొత్త మద్దిపడగ ప్రాంతానికి వెళ్ళిపోయాయి. ఆ ప్రాంతంలో పునరావాసం కల్పించారు కానీ రోడ్డు, రవాణా, విద్య, వైద్యం అన్ని సౌకర్యాలు కల్పించారు కానీ జీవనోపాధి లేకుండా పోయింది. అక్కడ వ్యవసాయం, పోడు వ్యవసాయం చేసుకునే వారం. ఈ ఈ సీజన్ ప్రారంభంలోనే, జూన్ ప్రారంభంలోనే వ్యవసాయం ప్రారంభమయ్యేది. మేము రైతులుగా మారే వాళ్ళం, ఇక్కడికి వచ్చిన తర్వాత వ్యవసాయ కూలీలుగా మారిపోయామంటూ ఆవేదన వ్యక్తం చేశారు. మాకు ఇచ్చిన హామీలు ఏవీ నెరవేర్చలేదు. రెండు రెండు పాయింట్ ముప్పై గుంటల భూమిని మాకు ఒక్కొక్క కుటుంబానికి అప్పగించారు. కానీ రాళ్ళు రప్పలున్న భూమిని ఇచ్చారు. ఈ భూమిలో సాగు చేసే అవకాశం లేదు. వెంటనే ఈ భూముల్ని చదును చేసి అటవీ శాఖ మాకు మళ్ళీ అప్పగించాలి, అప్పుడు మేము వ్యవసాయం చేసుకునే అవకాశం ఉంటుందంటూ ఆందోళన వ్యక్తం చేశారు. టీవీ నైన్కు గోడు వెళ్ళబోసుకున్నారు. ఈ టీవీ టీవీ నైన్కి వరుస కథనాల తర్వాత ప్రభుత్వ యంత్రాంగం కదిలింది. జిల్లా కలెక్టర్ అభిలాష అక్కడికి చేరుకొని కొత్త మద్దిపడగ ప్రాంతంలోని ఆ రీలొకేట్ అయిన రీలొకేషన్కు సంబంధించిన కొత్త మద్దిపడగ మైసంపేట రాంపూరు గ్రామస్తులతో మాట్లాడారు. వాళ్లకు సంబంధించిన సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వారం రోజుల్లోగా సమస్యలన్నింటినీ పూర్తి చేస్తామంటూ హామీ ఇచ్చారు. ఏదైతే విద్యా వైద్యానికి సంబంధించి పాఠశాలను ఏర్పాటు చేశారో, ప్రాథమిక ఆసుపత్రి కూతవేటు దూరంలోనే ఏర్పాటు చేశారు. దాంతోపాటుగా తాగునీటికి సంబంధించి మిషన్ భగీరథ నీటిని ఏర్పాటు చేశారు. ఆ నీటు నీటి కష్టాలు కూడా ఉన్న నేపథ్యంలో బోర్ల ద్వారా నీటిని ఇంటింటికి తరలించే ఏర్పాటు చేయాలని కూడా అధికారులకు సూచించారు. మరోవైపు డిఎఫ్ఓ కూడా ఆ గ్రామాన్ని సందర్శించి గ్రామంలో ఉన్న సమస్యలను, అటవీ శాఖకు సంబంధించిన సమస్యలను అడిగి తెలుసుకున్న పరిస్థితులు కనిపించాయి. ఓవరాల్గానైతే ఇటు డిఎఫ్ఓ కలెక్టర్ రావడంతో మా కొత్త మద్ది పడకకు సంబంధించిన సమస్యలు పూర్తిగా సాల్వ్ అయ్యే అవకాశం ఉన్నాయంటూ టీవీ నైన్కు కృతజ్ఞతలు తెలిపారు. ఆ ఓవరాల్గా తొంభై ఎనిమిది కుటుంబాలు ఇప్పుడు అక్కడ నివసిస్తున్నాయి. నలభై ఎనిమిది కుటుంబాలకు పదిహేను లక్షలకు సంబంధించిన ఆ మంజూరు కావాల్సి ఉంది. ఆ పదిహేను లక్షలు జాయింట్ అకౌంట్లో ఉన్నాయి. కలెక్టర్కు ఆ గ్రామస్తులకు సంబంధించిన కుటుంబాలకు సంబంధించిన జాయింట్ అకౌంట్లో ఉన్నాయి. ఆ జాయింట్ అకౌంట్లో ఉన్న డబ్బులను కూడా తిరిగి త్వరలోనే వారం రోజుల్లోనే అప్పగిస్తామంటూ కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా సమస్యలన్నీ సాల్వ్ చేస్తామంటూ జిల్లా కలెక్టర్ హామీ ఇవ్వడంతో హర్షం వ్యక్తం చేశారు కొత్త మద్ది పడకకు సంబంధించిన కవ్వాల్ టైగర్ జోన్కు సంబంధించిన నిర్వాసిత ఆదివాసీలు.
Right, thank you Naresh.